అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. సో అందరం బాగుండాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియోలో భారత రాజ్యాంగం గురించి పన్నెండవ వీడియో. ఈ వీడియోలో మన ఆదేశిక సూత్రాల కంటిన్యూ అయితే ఉంటుంది. భారత రాజ్యాంగంలో ఆదేశిక సూత్రాలు లేదా నిర్దేశక నియమాల గురించి ముప్పై ఆరవ ఆర్టికల్ నుంచి వెళ్ళి యాభై ఒక ఆర్టికల్ వరకు ఉన్నాయని చెప్పుకున్నాం. గతంలో ముప్పై ఎనిమిది ఆర్టికల్స్ కూడా చెప్పుకున్నాం. ఈ ఆదేశిక సూత్రాలు అనేవి మనకు సంక్షేమ పథకాలను సూచిస్తాయని కూడా చెప్పుకున్నాం కదా. సో ఈరోజు ముప్పై తొమ్మిదవ ఆర్టికల్ గురించి మనం స్టార్ట్ చేద్దాము. స్టార్ట్ చేసే ముందు మీ అందరికీ ఒక పెద్ద రిక్వెస్ట్ అని చెప్పుకోవాలి. మన ఛానల్ మనుగడ సాధించాలంటే వ్యూస్ పెరగాలి, సబ్స్క్రైబర్లు పెరగాలి. సో కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే దయచేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో ఆర్టికల్స్తో పాటు సైబర్ అవేర్నెస్ వీడియోలు కూడా రెగ్యులర్గా అప్డేట్ చేస్తున్నాను. అదే రిలేటివ్ ఇన్ఫర్మేటివ్ వీడియోలు కూడా మేము ముందుకు తీసుకొస్తున్నాను. దయచేసి మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక థర్టీ నైన్ ఆర్టికల్ కనుక చూసుకున్నట్లయితే దేశ సంపద, దేశంలోని సహజ వనరులన్నీ కూడా సమిష్టి ప్రయోజనం కోసం వాడబడాలి తప్పిస్తే కొందరి చేతుల్లో ఉండొద్దని చెప్తుంది. అదేవిధంగా దేశ ప్రజలందరికీ కూడా ఉచితంగా న్యాయ సహాయం అందించాలి. దేశంలో ఆడ మగ అనే తేడా లేకుండా సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని చెప్పేసి మనకు ఈ యొక్క థర్టీ నైన్ ఆర్టికల్ చెప్తుంది. సో దీని ద్వారా మనం ఒకటి గుర్తించాలి, ఇప్పుడున్న ప్రభుత్వ సెక్టార్లో అన్నింటిలో కూడా మనకు ఆడ మగ అనే తేడా లేదు, అందరికీ పనికి తగ్గట్టు జీతాలు ఇస్తున్నారు. ఒక గ్రామీణ ప్రాంతాలలో కూలీల విషయంలో మాత్రం కొంచెం ఇప్పటికీ ఆ వివక్ష అనేది ఉన్నది. సో ప్రభుత్వ ఆమోదిత సంస్థల్లో లేకపోవడానికి ప్రధాన కారణం ఈ థర్టీ నైన్ ఆర్టికల్. నలభైవ ఆర్టికల్ కనుక చూసుకున్నట్లయితే పంచాయతీరాజ్ వ్యవస్థ. సో రాజ్యాంగ నిర్మాతలు ఏం చెప్పారంటే దేశ పరిపాలనలో గ్రామ ప్రజలు కూడా పాల్గొనాలి, అందుకే స్థానిక స్వపరిపాలన సంస్థలు ఏర్పాటు చేశారు. ఇప్పుడున్న సర్పంచ్ వ్యవస్థ ఈ యొక్క నలభైవ ఆర్టికల్ ప్రకారం వచ్చిందని చెప్పుకోవచ్చు. నలభై ఒక ఆర్టికల్ కనుక చూసుకున్నట్లయితే జీవనోపాధిని పెంపొందించుట. ప్రభుత్వాలు ఇటు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అటు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, వాళ్ళ బడ్జెట్కు అనుగుణంగా జీవనోపాధిని కల్పించాలి. అంటే నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించడం వల్ల, పరిశ్రమలను స్థాపించడం ద్వారా ఈ యొక్క జీవనోపాధిని పెంపొందించాలి. అయినప్పటికీ ఎవరైనా పని చేయలేని స్థితిలో కానీ నిరుద్యోగంలో ఉన్నట్లయితే వారికి కూడా జీవన భృతిని కలిగించాలి. సో మనం ఇప్పుడు రాజకీయ పార్టీలు పెట్టే మేనిఫెస్టోలలో ఉంటుంది కదా, నిరుద్యోగ భృతి, ఆసరా పెన్షన్, ఇవన్నీ కూడా ఈ యొక్క నియమం ఆధారంగా ఏర్పడ్డ సంక్షేమ పథకాలుగా చెప్పుకోవచ్చు. నలభై ఒక్క ఆర్టికల్ ప్రకారమే ఈ నిరుద్యోగ భృతి వస్తుందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇస్తల్లా ఇయ్యలేదన్నది మనకు సంబంధం లేదు. సో మన నెక్స్ట్ ఆర్టికల్స్ గురించి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూసుకుందాము. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.